కూడా ఆయన సంఘము కొరకు మాత్రమే వస్తున్నాడు.
And we are His church.
మనమందరం ఆయన సంఘస్థులమై ఉన్నాం.
So everybody are humble before Him.
కాబట్టి ప్రతి ఒక్కొక్కరు కూడా ఇక్కడ ఉన్నవారు, లోకములో ఉన్నవారందరూ కూడా ఆయన ముందర తప్పనిసరిగా మోకాళ్ళు అనవలసిందే.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
As a church, on this twenty-fifth anniversary,
సంఘముగా మనము ఈ యొక్క ఇరవై ఐదవ వార్షికోత్సవ దినమున
the believer should learn something.
విశ్వాసులు తప్పనిసరిగా ఒక విషయాన్ని నేర్చుకోవాలండి.
The pastor should learn something.
Pastor గారు తప్పనిసరిగా ఈ విషయాన్ని, ఒక విషయాన్ని తెలుసుకోవాలి.
You are no greater than anybody on Jesus Christ.
నీవు ఎన్నడెన్నడూ కూడా యేసుక్రీస్తు వారి కంటే గొప్పవాడవు కాలేవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Although you are a great singer,
ఒకవేళ నీవు మహా గొప్పగా సంగీతములు పాడగలవై ఉన్నావు, లేక కీబోర్డు వాయించగలవాడవై ఉన్నావు.
although you play keyboards, although maybe our Daniel is here, Daniel.
దానియేలు గారు ఇక్కడ ఉన్నారండి.
Oh, he wrote four hundred songs.
ఆయన నాలుగు వందల పాటలు పా మరి రాశారు.
Oh, he, he also will tell I'm a great singer.
ఆయన కూడా ఏమని చెప్తున్నాడు, నేను చాలా గొప్ప గాయకుణ్ణి.
Maybe he, he doesn't even remember his songs also.
బహుశా కొన్నిసార్లు ఆయన పాడినటువంటి పాటలు, రాసినటువంటి పాటలు ఆయనకే జ్ఞాపకం లేకుండా ఉండవచ్చేమో.
But what I'm telling is today,
అయితే ఈరోజు నేను మీ అందరికీ చెప్పేటటువంటి మాట ఏమిటంటే, మన యేసుక్రీస్తు వారే గొప్పవారై.
our Jesus Christ is greatest. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Because he humbled himself
ఎందుకంటే ఆయన తను తాను తగ్గించుకున్నాడు.
and he came down on this earth.
ఆయన ఈ లోకానికి తిరిగి దిగి వచ్చినాడు.
And he is a precious instrument.
అంతేకాకుండా ఆయన శ్రేష్టమైనటువంటి ఒక పరికరంగా ఉన్నాడు.
And if you see the New Testament,
మరి క్రొత్త నిబంధనలు మనం చూసినట్లయితే లూకా తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో చూస్తే ఇక్కడ మనం చూస్తున్నాం,
Luke chapter nine verse forty-six, here you are seeing an argument started among the disciples as to which of them would be the greatest.
అక్కడ శిష్యుల మధ్య ప్రత్యేకంగా కొన్ని వాదోపవాదాలు జరిగినాయి, ఎవరు గొప్పవారని.
Luke chapter nine verse forty-six.
తొమ్మిది నలభై ఆరు, తమలో ఎవడు గొప్పవాడు అని వారిలో తర్కము పుట్టగా యేసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్ద నిలువబెట్టి.
Let us read only nine chapter forty-six only.
Yes sir.
An argument started among the disciples as to which of them would be the greatest.
కాబట్టి అక్కడ ప్రత్యేకంగా వారి మధ్య ఎవరు గొప్పవారని తర్కము పుట్టింది.
And so Jesus Christ knows that.
అక్కడ యేసుక్రీస్తు వారికి తెలిసింది.
The disciples are thinking,
శిష్యులు ఏమని ఆలోచిస్తున్నారంటే,
maybe Jesus Christ is the physical king.
బహుశా యేసుక్రీస్తు వారు ఈ లోకానుసారమైనటువంటి రాజు అయి ఉండవచ్చని,
Maybe I have to be on the left and I have to be on the right.
కనుక నేను యేసుక్రీస్తు వారికి ఎడం వైపున అలాగే మరొకరు కుడి వైపున ఉండాలని అనుకుంటున్నారేమో.
Maybe, maybe he is becoming as a king like David.
బహుశా యేసుక్రీస్తు వారు దావీదు వలె రాజుగా అయ్యున్నాడేమో.
That's why we have to be very, very hurry.
అందువల్లనే మనందరం కూడా శిష్యులము స్పీడ్గా ఆయన దగ్గరికి వెళ్ళాలి.
And let us argue ourselves.
మనల్ని మనం తర్కం చేసుకుందాం దీని గురించి, ఎవరు గొప్పవారని.
Who is greatest? Because when Jesus Christ becomes king,
ఎందుకంటే యేసు ప్రభు వారు నిజముగా రాజు అయి ఉన్నటువంటి సమయాన్ని,
maybe I will be a minister.
బహుశా ఆ రాజుగారికి నేను ఒక మంత్రిని అయిపోతానేమో, ఆ విధంగా వారందరూ కూడా అనుకుంటున్నారు.
That's why they are thinking like that. They are having a physical thinking.
వారు ఈ లోకానుసారమైనటువంటి ఆలోచనలో వారు నిమగ్నమై ఉన్నారు.
They did not understand Jesus Christ is the heavenly King.
వారికి ఎట్టి పరిస్థితిలో కూడా యేసుక్రీస్తు వారు పరలోక సంబంధమైనటువంటి రాజుని అర్థం చేసుకోలేకపోయారు.
Because they are in the, still in the worldly minds.
ఎందుకంటే శిష్యులందరూ కూడా ఈ లోకానుసారమైనటువంటి ఆలోచనతో మాత్రమే నిమగ్నమై ఉన్నారు.
In the church also, so many elders, so many worshippers, so many pastors.
సంఘాల్లో కూడా కొన్నిసార్లు చాలామంది సంఘ పెద్దలు, చాలామంది ఆరాధన చేసే పెద్దలు, చాలామంది పాస్టర్ గారులు వారు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, నేనే గొప్పవాణ్ణి, నేనే గొప్ప పాస్టర్ గారిని, నేను మహా గొప్ప ప్రవక్తను,
They think like this: I am the greatest. I am the greatest pastor. I am the greatest prophet. I am the greatest prof, uh, bishop.
నేను మహా గొప్ప బిషప్ లాంటి వాణ్ణి, నేను చాలా మంచి మంచి క్రియలు చేస్తున్నాను,
I am doing a lot of good things. And everybody has to bow down before me.
నా ముందు అందరూ కూడా తప్పనిసరిగా వారు వంగి ఉండవలసినదే.
It is a wrong thinking.
అలా అనుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా చెడ్డ ఆలోచన.
Only His name should be glorified.
కేవలం ఆయన నామం మాత్రమే మహిమపరచబడాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Above all other names, only Jesus' name is the highest.
అన్ని నామముల కంటే యేసుక్రీస్తు వారి నామమే గొప్పది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We have to humble before God.
మనము దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకొని ఉండవలసిన వారమైనాం.
As a church on this twenty-fifth anniversary,
ఈ యొక్క ఇరవై ఐదు వార్షికోత్సవ ఈ మందిరములో మనందరము కూడా నీవు ఎవరివై ఉన్నావో అనవసరం.
it doesn't matter whoever you are. It doesn't matter who you are and what position you have in this India.
మరి భారతదేశంలో నీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏ విధమైనటువంటి పదవులు కలిగి ఉన్నావో అనవసరం.
But only Jesus is the greatest.
అయితే యేసుక్రీస్తు వారే గొప్పవాడు, ఆయన నామమే గొప్పది, ఆయన మహిమే గొప్పది, ఆయన రాజులకు రాజు.
His name is the greatest. His glory is the greatest. He is the King of Kings. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We have to think that I am not, I am not worthy before God.
కాబట్టి మనందరం ఏమనుకోవాలంటే దేవుని ముందర నేను ఏ మాత్రం కూడా పనికిరాను అనుకోవాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We are only instruments in worshiping God.
మనం దేవుణ్ణి ఆరాధించడంలో కేవలము ఆయన యొక్క గొప్ప లేక ఒక ఆయుధము లేక పరికరము లాంటి వారు అనుకోవాలి.
Suppose I become a chief minister of India.
ఉదాహరణకు నేను భారతదేశానికి మరి ప్ర- ప్రధానమంత్రిని అయిపోయాను అనుకోండి.
Pradhan. Suppose I became a chief minister of India.
మరి ఒకవేళ భారతదేశానికి నేను ముఖ్యమంత్రిని అయిపోయాను అనుకోండి,
We, I have, should have so many ministers.
నాకు చాలా మంది మంత్రులు ఉండాలిగా, అవునా కాదండి?
Am I right or not? Oh, so many people will come.
చాలా మంది వస్తూ ఉంటారు అలా నా దగ్గరికి.
Oh, make this man a minister.
బహుశా ఈ యొక్క వ్యక్తి మంత్రి కావచ్చు,
Make this man a minister. So many will come and recommend.
మరి ఈయన ఒకవేళ మంత్రి కావచ్చు కనుక ఆయన ద్వారా చాలా మంది రికమెండేషన్ తీసుకొస్తారు.
Oh, brother uh, Y S Garu.
Oh YS గారు
Oh, this man is working from uh, twenty years.
చాలా ఇరవై సంవత్సరాల నుంచి ఈ వ్యక్తి పనిచేస్తున్నాడని మన ఆ తప్పనిసరిగా అతను మంత్రి కావాలి.
He should be minister. And there will be a lot of recommendations.
అలాగా ఎన్నో రికమెండేషన్స్ తీసుకొని వస్తూ ఉంటారు.
The same happened in Bible also.
బైబిల్లో కూడా అలాగే జరిగిందండి.
Let us read Matthew chapter twenty.
అక్కడ చూడండి మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో
Here we are seeing, and James and John's mother comes and makes a ridiculous request about Jesus Christ.
అక్కడ యాకోబు యోహాను యొక్క తల్లి వచ్చి ప్రత్యేకంగా మరి అనవసరమైనటువంటి విన్నపములు ఇక్కడ విన్నవించుకుంటున్నారు.
Matthew chapter twenty,
మత్తయి సువార్త ఇరవై అధ్యాయం
twenty and twenty-one.
ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూస్తే,
నీకేమి నువ్వేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకటి నీ కుడివైపునను ఒకటి నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు, నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి.
అందుకు అందుకు యేసు.
Here you are seeing, then the mother of Zebedee's sons came to Jesus with her sons and kneeling down and asked a favor of him.
ఇక్కడ మనం చూస్తున్నాం, జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా ఆమె ఇలా అడుగుతుంది,
And she is asking, grant that one of these two sons mine may sit at your right and the other at the left of your kingdom.
నా యొక్క ఇద్దరు కుమారుల్లో ఒకరు నీ కుడి వైపున ఒకరు ఎడమ వైపున కూర్చునిలాగా సెలవిమ్మని ఆమె ఆయనతో అడిగాను.
So they are thinking, Jesus is the earthly king.
వారు ఈ విధంగా అనుకుంటున్నారు, యేసు ప్రభు వారు ఈ లోక భూలోక సంబంధమైన రాజని.
That's why they are thinking on the right and left, we have, we should have good positions.
అందువల్లనే వారు ఏమనుకుంటున్నారంటే ఆ రాజ్యంలో నేను ఎడమ వైపున ఒకరిగా ఉండి కుడి వైపున ఇంకొకరిగా ఉండాలని అనుకుంటున్నారు.
And if you see Matthew chapter twenty verse twenty-four,
అలాగే మరి మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తున్నట్లయితే,
and these, these things the ten, the ten disciples came to know.
మరి తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని వారు తెలుసుకుని ఉన్నారు. పది మంది
And you are seeing they were indignant with the two brothers.
వారు ఆ యొక్క ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి.
See here, then the jealousy started between the disciples.
ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి శిష్యుల మధ్య ఒక ఈర్ష్య లేక అసూయ ప్రారంభమైంది.
And at that time also recommendations came.
ఆ సమయానికి కూడా రికమెండేషన్స్ వస్తున్నాయి.
Because they thought Jesus is the Earthly king.
ఎందుకంటే వారందరూ కూడా ఏమనుకున్నారంటే యేసు ప్రభు వారు ఈ భూలోక సంబంధమైన రాజు అనుకున్నారు.
And these ten people had got jealousy on these two brothers.
కనుక ఈ పది మంది కూడా ఆ యొక్క ఇద్దరు సహోదరుల మీద కోప్పడ్డారు, అసూయపడ్డారు.
And Jesus knows all these things
ఈ విషయాలన్నీ కూడా యేసు ప్రభు వారికి తెలుసు.
because he knows he is the King of Kings.
ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన రాజులకు రాజని.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
In this world also, in the church also, there are a lot of divisions because of this.
ఈ లోకంలో కూడా, సంఘములో కూడా ఇటువంటి మరి నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకోవడంలో చాలా విభాగాలు లేక భాగ భాగాలుగా విడిపోతున్నారు.
That's why we should be in unity as a church.
అందువలన సంఘముగా ఈనాడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒకే ఐక్యతతో జీవించాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We should not be dominant of each other.
మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకంటే నేను గొప్పవాడినని ఏమాత్రం కూడా అథారిటేటివ్గా లేక అధికారంగా ఉండకూడదు.
Nobody are greater than others.
ఎవరు కూడా ఈ లోకంలో మిగిలిన వారి కంటే గొప్పవారు కాదు.
Only Jesus Christ is the greatest.
యేసుక్రీస్తు వారు మాత్రమే గొప్పవాడండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
He is coming for his church.
ఆయన సంఘము కొరకు ఆయన రాబోతున్నాడు.
And the worship leaders
మరి ఆరాధన చేసేటటువంటి స్త్రీలు కానీ, యవనస్తులు కానీ, లేక కీబోర్డు వాయించేటటువంటి బిడ్డలు కానీ, లేక కానుకలు పట్టేటటువంటి వారు కానీ,
and the key and the keyboard people and the ushers, and maybe so many people will be in the church,
కాబట్టి ఈ విధమైనటువంటి వారందరూ కూడా సంఘములో ఉంటూ ఉంటారు. కాబట్టి
and they may, may, may play a key role in the church.
లేక సంఘములో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించాలి అని అనుకునేటటువంటి వారు ఉంటారు. కాబట్టి ఎవరో ఇలా చెప్తూ ఉంటారు,
Somebody will tell like this, oh, if I am not there, Ayyaru is not there.
మరి అ- అసలు నేను సంఘంలో లేకపోతే అండి అయ్యగారే ఇక్కడ ఉండేవారు కాదు.
I am the right, I am the right hand of Father, my, my Ayyaru.
నే- మరి అయ్యగారికి నేను కుడివైపున ఉన్నటువంటి కుడి భుజం అని అంటాం.
No, it is not like that.
లేదు, అలా కాదండి.
Jesus Christ is the greatest.
యేసుక్రీస్తు వారు మాత్రమే గొప్పవారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
As a church, everybody is important.
కాబట్టి సంఘముగా మనందరము ప్రతి ఒక్కరు కూడా ప్రాముఖ్యమే.
Everybody has an important role to play.
ప్రతి ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క పాత్ర పోషించవలసినటువంటి సమయము వస్తుంది.
And we should be in unity.
కానీ కాబట్టి మనము ఐక్యతతో ఉండాలి.
On this twenty-fifth anniversary,
కాబట్టి దయచేసి ఇరవై ఐదవ ఈ ఇరవై ఐదవ వార్షికోత్సవమున సంఘంలో ఉన్నటువంటి మీ అందరికీ ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను.
I want to tell the church today, you should be united.
మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి.
And when you are united,
ఎప్పుడైతే మీరు కలిసిమెలిసి ఉంటారో అప్పుడు సంఘంలో ఆశీర్వాదం.
you will see a blessing in the church.